హాయ్ అండి, welcome to Korra Varalakshmi channel. And how to prepare the egg biryani అండి. It's very simple and tasty. First ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్ తీసుకొని ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. చేసిన తర్వాత అండి ఒక మిక్సీ పట్టాలి. టమాటో పేస్ట్ అండి, టమాటో ప్యూరీ మిక్సీ పట్టాను. మిక్సీ పట్టిన తర్వాత ఒక కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేయాలి. 2.5 స్పూన్స్ తీసుకున్నానండి నేను ఆయిల్. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా సింపుల్గా, బాస్మతి రైస్ లేకుండా మనం ఇంట్లో ఉండే రైస్తోనే సింపుల్గా చేశానండి. ఫస్ట్ 3 గ్రీన్ చిల్లీస్ని పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకున్నానండి. దానికి సరిపడా సాల్ట్ వేసాను. వేసిన తర్వాత కలపాలి. ఆనియన్స్ తొందరగా మగ్గుతాయండి సాల్ట్ వేస్తే. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. గరం మసాలాని నేను క్రష్ చేసి వేసాను. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండి, మూడింటిని క్రష్ చేసి వేసాను. టమాటో పేస్ట్ అండి, ఒక 3 టమాటోస్ తీసుకున్నాను. దాన్ని మిక్సీలో పేస్ట్ చేసి ఈ విధంగా వేయాలండి. వేసి మిక్స్ చేయాలి. మిక్సీ జార్లో ఉన్నది మొత్తం వేసేయాలండి. కారం అండి, సరిపడా కారం వేయాలి. పసుపు కారం వేసి మిక్స్ చేయాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మిక్స్ చేయాలండి. ఇప్పుడు నేను కర్డ్ వేసాను, పెరుగు వేసానండి. ఒక 2 స్పూన్లు ఉంటే చాలు పెరుగు. ఆ పెరుగు వేసి బాగా కలపాలండి. వేసిన తర్వాత కలపకుండా ఉండకూడదు, పెరుగు విరిగిపోతుందండి. వేసిన తర్వాత బాగా కలపాలి, మిక్స్ చేయాలి.
చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇప్పుడు పుదీనా వేసానండి. పుదీనా, కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. వేసి కలపాలండి. లెమన్ వాటర్ ఉంటే వేసుకోండి. నేను వేయలేదు, మర్చిపోయానండి. నేను తర్వాత అన్నంలో వేసాను. తర్వాత ఒక బౌల్ పెట్టుకోవాలండి, అది పక్కన పెట్టుకోవాలి. తర్వాత బౌల్ పెట్టి వాటర్ వేసానండి. వాటర్ వేసిన దాంట్లో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్కని క్రష్ చేసి వేసాను. ఇంకా పొడిగా ఉన్నదాన్ని కూడా వేసానండి. ఇప్పుడు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. కొంచెం పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు వేసి బాగా మరిగించాలండి నీటిని. దీంట్లో అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బాగా మరగాలండి వాటరు. ఆ మరిగిన వాటర్లో రైస్ వేసేయాలండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you for support. ఇలా రైస్ వేసిన తర్వాత బాగా మరగాలండి. రైస్ అనేది 60% 70% కుక్ అవ్వాలి. మళ్ళీ కుక్ అవ్వకముందు ఎమ్మటే తీసేసిన అన్నం ఉడకదండి. ఇలా మరుగుతూ ఉండాలి. మరిగిన తర్వాత నీళ్ళు మొత్తం వంపేయాలండి. దాని తర్వాత ఇందాక మనం చేసుకున్న గ్రేవీ ఉంది కదండి, దాంట్లో ఎగ్స్ వేసేయాలి. మనం ఎంత తింటే అన్ని ఎగ్స్ అండి. ఎగ్స్ వేసి మిక్స్ చేయాలి. ఇందాక మనం బియ్యం రైస్ని వంపేసిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని కొంచెం వేసుకోవాలి కర్రీలో వేసి మిక్స్ చేయాలి. దాని తర్వాత రైస్ వేసుకోవాలండి, యాడ్ చేయాలి.
యాడ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర ఆకులు అండి, మళ్ళీ పుదీనా ఆకులు పైన వేసేయాలండి. అవి వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్లో రైస్ వేసేయాలి. కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ కలర్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు రైస్ యాడ్ చేసేస్తున్నాం. దాన్ని మంచిగా సమానంగా చేసేయాలండి రైస్ని. వెరీ ఈజీ సింపుల్ అండి, ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు పైన గార్నిష్కి కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా చాకుతో కట్ చేసుకొని పుదీనా ఆకులు వేసుకోవాలండి. పైన కొంచెం పైన లిటిల్ బిట్ ఆఫ్ కలర్ తీసుకున్నాను. ఆ కలర్లోనే లెమన్ వాటర్ని యాడ్ చేశానండి నేను. ఆ గ్రేవీలో కొంచెం లెమన్ వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలండి. అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ పెట్టుకోండి. దాని తర్వాత చూడండి అన్నం అనేది కుక్ అయిపోతుంది. సిమ్లోనే ఉంచాలండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి ఎగ్ బిర్యానీ. దాని తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే అండి. ఎగ్స్ని హాఫ్గా కట్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నానండి. ఎగ్ బిర్యానీ is ready అండి.